Hello friends, ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అండ్ రియల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని చివరి వరకు చూడండి, లైక్ కూడా చేయండి. మన ఛానల్లో ఇలాంటి బెస్ట్ ఇంట్రెస్టింగ్ రియల్గా జరిగిన స్టోరీస్ నేను ఇంకా ఇంకా చేయబోతున్నాను. సో ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎప్పుడు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం కదా. మరీ ముఖ్యంగా నిరుపేదల బతుకు ఎప్పుడు ఒకేలాగా ఉండదని చెప్పాలి. పూట గడవడం కోసం వాళ్ళు పడే కష్టాలు తీరు, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలన్న తపన వారిలో బాగా ఉంటుంది. అయితే తమ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం కొందరు తాము ఎక్కడ ఉన్నా కూడా పోరాటం ఆపరని చెప్పాలి. ఇప్పటికీ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళంతా చాలా వరకు పేద కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే. అంతేకాదు, వారికి చదువు పట్ల ఉన్న గౌరవం, ఆసక్తి అంతా ఇంత కాదనే చెప్పాలి. అందుకే ఏ పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళు మాత్రం తమ చదువులని అస్సలు వదులుకోరు. అయితే ఒక కుర్రాడు కూడా తన లక్ష్యానికి చేరుకోవడం కోసం అతని పట్టుదల చూసి షాక్ అయ్యారు పోలీసులు. ఇంతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా మనం కొన్ని చోట్ల చూసినప్పుడు కొందరు చదువుకునే పిల్లలు తమ తల్లిదండ్రులు పని చేసే చోట వచ్చి బుక్స్ పట్టుకొని చదువుతూ కనిపిస్తూ ఉంటారు కదా. మరీ ముఖ్యంగా రోడ్లపై ఇటువంటి సంఘటనలు బాగా కనబడుతూ ఉంటాయి. వాళ్ళ తల్లిదండ్రులు రోడ్డుపై ఏదైనా చిన్న వ్యాపారం లాంటివి చేసినప్పుడు పిల్లలు కూడా వారి పక్కన కూర్చుని చదువుతూ రాస్తూ కనపడతారు. ఆ సమయంలో వారిని అలా చూస్తూ ఉంటే అంతా రద్దీగా ఉండే ప్రాంతంలో కూడా ఎలా చదువుకుంటున్నారో, అసలు వీళ్ళకి చదువు పట్ల ఎంత ఆసక్తి ఉందో అనిపిస్తుంది. ఇక అలా చదువుతున్న పిల్లలు వీడియోస్, ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా లీక్ అవుతూ వచ్చాయి. అయితే ఇప్పుడు చెప్పుకోబోయే వీడియోలో ఒక అబ్బాయికి చదువు పట్ల ఉన్న పట్టుదల కూడా అటువంటిదే అని చెప్పాలి. అయితే అసలు విషయంలోకి వెళ్తే ఛత్తీస్గఢ్లోని ఒక ప్రాంతంలో ఆదివాసులు బా బాగా నివసిస్తూ ఉంటారు. ఈ ప్రాంతం మొత్తం పూర్తిగా నక్సలైట్ల ఆధీనంలో ఉంది. ఇక ఈ ప్రాంతంలో అక్షరాస్యత శాతం కూడా చాలా తక్కువ. అందుకే ఆ ప్రాంతపు ప్రజలు రోజువారీ జీవితం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అలా రోజు గడవడమే కష్టంగా ఉండడంతో అందుకు వాళ్ళు చదువు గురించి కూడా ఆలోచించరు. ఇక రోజుకి ఏదైనా పని దొరికి పూట గడిస్తే బావుండు అని అనుకుంటారు. అలా ప్రతి విషయానికి చాలా ఇబ్బందులు పడే ఈ ప్రాంతంలో చాలా వరకు చదువుకోవాలన్న ఆసక్తి ఉన్నా కూడా తమకున్న పరిస్థితుల వల్ల ముందడుగు వేయలేకపోతారు. ఇక ఎలాగైనా చదువుకోవాలన్న ఆసక్తి బాగా ఉన్నవాళ్ళు మాత్రం ఎలాగో అలా కష్టపడి చదువుతూ ఉన్న ఉంటారు. అయితే ఛత్తీస్గఢ్లో ఒక ప్రాంతంలో రద్దీగా ఉండే రోడ్డు పక్కన ఒక కూరగాయల మార్కెట్ ఉంది. ఇక ఆ మార్కెట్కి పక్కన పోలీసుల కారు వచ్చి ఆగింది. ఇక ఆ కారులో ఉన్న పోలీసులు మార్కెట్లో ఒక దగ్గర కూర్చుని కూరగాయలు అమ్ముతున్న ఒక్క కుర్రాడిని చూశారు. ఇక ఆ అబ్బాయిని చూసి వాళ్ళు షాక్ అయ్యారు. ఇక ఆ అబ్బాయి చూడటానికి చాలా చిన్నవాడు, పైగా చదువుకునే కుర్రాళ్ళలా కనిపించాడు. దాంతో ఆ కుర్రాడు తన చేతిలోకి ఒక బుక్ పట్టుకుని చదువుతూ కనిపించాడు. అంటే ఒకవైపు కూరగాయలు అమ్ముతూ మరొక వైపు చదువుకుంటూ కనపడ్డాడు. ఇక ఆ కుర్రాడు తన దగ్గరికి వచ్చిన జనాలకి కూరగాయలు అమ్ముతూ కాస్త టైం దొరికినప్పుడల్లా తన పక్కన ఉన్న బుక్స్ తీసి చదువుతూ ఉన్నాడు. నిజానికి అతడు ఉన్న ప్లేస్లో మొత్తం చాలా రద్దీగా ఉండడమే కాకుండా బాగా వెహికల్స్ సౌండ్స్ కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఆ కుర్రాడు అవి ఏం పట్టించుకోకుండా కూరగాయలు అమ్ముతూ మరోపక్క బాగా ఆసక్తితో చదువుకుంటూ ఉంటాడు. నిజానికి చదివే సమయంలో శ్రద్ధ చాలా అవసరం కదా, కానీ అటువంటి రద్దీ ప్లేస్లో ఆ అబ్బాయి చాలా శ్రద్ధతో చదువుతూ ఉండడం అనేది మాత్రం నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం అని చెప్పాలి. అయితే ఆ పోలీసుల వాహనంలో ఐఏఎస్ ఆఫీసర్ అవనీష్ శరణ్ కూడా ఉన్నారు. ఆయన కూడా ఆ కూరగాయలు అమ్ముతున్న కుర్రాడిని బాగా గమనిస్తూ ఉన్నాడు. అలా ఐఏఎస్ ఆఫీసర్ ఆ కుర్రాడిని చూసి ఇంత రద్దీగా ఉన్న ప్రాంతంలో ఆ అబ్బాయి ఎలా చదువుకుంటున్నాడు, అసలు ఒకవైపు కూరగాయలు అమ్ముతూ ఎలా అలా చదువుకుంటున్నాడు అని అనుమానంలో ఉన్నాడు. ఇక ఆ కారులో తన పక్కనే కూర్చుని ఉన్న పోలీసులతో కూడా అబ్బాయి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయినా ఈ వయసులో ఉన్న కుర్రాళ్ళు చాలా వరకు ఆటల కోసం టైం కేటాయిస్తూ ఉంటారు, కానీ ఈ అబ్బాయి ఇంతలా ఎలా చదువుకుంటున్నాడు అని ఆ పోలీసులతో అంటూ ఆశ్చర్యపోతాడు. ఎలాగైనా ఆ పిల్లోడు ఇలా చదవటానికి కారణమేంటో తెలుసుకోవాలని అనుకుంటాడు. దీంతో ఐఏఎస్ ఆఫీసర్ అవనీష్ శరణ్ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి అతడి గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. ఇక ఆ అబ్బాయి నుండి అసలు విషయం తెలుసుకోవడంతో అవనీష్ శరణ్ చాలా కృంగిపోయాడట, ఎమోషనల్ అయ్యాడట. ఈ విషయాన్ని అవనీష్ శరణ్ స్వయంగా తన ట్విట్టర్లో తెలిపాడు. ఆ కుర్రాడు పేరు పుష్పేంద్ర సాహు. అతడికి పన్నెండేళ్లు. ఇక అతడు ఏడవ తరగతి చదువుతున్నాడు. ఇక పుష్పేంద్ర తండ్రికి ఆరోగ్యం బాలేదని దీంతో అతని తల్లి కష్టపడి కూరగాయలను పండిస్తూ ఉంటుంది. ఇక పుష్పేంద్ర తన తండ్రి పరిస్థితి అలా ఉందని, ఇక తల్లి ఒక్కతై కష్టపడి పనిచేస్తుందని అనుకుని కూరగాయలు తీసుకుని రోడ్డు పక్కన అమ్మడం ప్రారంభించాడు. అయితే చదువు మీద ఉన్న గౌరవంతో ఆసక్తితో కూరగాయల అమ్ముతున్నా అమ్ముతున్న చోటే ఖాళీగా ఉన్నప్పుడల్లా మధ్యలో చదువుకుంటూ ఉంటాడు. ఇక ఈ విషయాన్నే పుష్పేంద్ర తన దగ్గరకు వచ్చి అడిగిన ఐఏఎస్ ఆఫీసర్ అవనీష్ శరణ్తో చెప్పాడు. అంతేకాదు తనకి చదువు పట్ల ఉన్న ఆసక్తిని ఆఫీసర్తో పంచుకున్నాడు పుష్పేంద్ర. దీంతో పుష్పేంద్ర మాటలు విన్న అవనీష్ బాగా ఎమోషనల్ అయ్యాడు. ఇక ఆ అబ్బాయి కూరగాయలు అమ్ముతూ చదువుతూ ఉండడంతో వెంటనే అవనీష్ ఆ అబ్బాయి ఫోటో తీసి తన ట్విట్టర్లో షేర్ చేసుకుని ఈ విషయాలు చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని ఎందుకు అంటారో ఇటువంటి పిల్లల్ని చూస్తేనే నాకు అనిపిస్తుంది. నిప్పు అనేది రాజుకోవడానికి ఒక చిన్న నిప్పు కణిక చాలు. ఒక మట్టిలో మాణిక్యం అంటే ఇలానే ఉంటుందేమో, దానికి వెలుగు ఎలాగైనా సరే ప్రపంచానికి తప్పనిసరిగా తెలుస్తుంది అని ఆయన ఒక మంచి మెసేజ్ని కూడా పంచుకున్నాడు. ఇక ట్వీట్ అందరికీ షేర్ చేయడంతో ఆ అబ్బాయి గురించి తెలుసుకున్న వాళ్ళంతా ఫిదా అయ్యి శభాష్ అంటూ మురిసిపోయారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఈ అబ్బాయి పట్టుదలను ఆదర్శంగా తీసుకోవాలని, ఈ పరిస్థితిలో కూడా ఈ అబ్బాయి తమ పేరెంట్స్ కోసం కష్టపడుతూ తన కోసం కూడా సమయం వేస్ట్ చేసుకోకుండా బాగా కష్టపడుతూ చదువుతూ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళే రేపటి నాడు మంచి పొజిషన్కి చేరుకుంటారు. ఇటువంటి విద్యార్థులను చూసి చాలా నేర్చుకోవాలని కామెంట్స్లో తెలిపారు. ఇక అవనీష్ శరణ్ పంచుకున్న ఈ ట్వీట్ని చూసి ఆయనలో చాలా జాలిగుణం ఉందని, కొంతమంది పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు ఇటువంటి సంఘటనలు ఎదురైతే చాలు చూసి పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఐఏఎస్ ఆఫీసర్ అలా కాదు, చాలా జాలి గుణం కలవారు అని అన్నారు. అయితే అవనీష్ శరణ్ వచ్చేసి రెండు వేల తొమ్మిదిలో బ్యాచ్లో ఐఏఎస్ అధికారి. ఇక అవనీష్ కూడా తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. ఎన్నో అడ్డంకులు తట్టుకొని చివరికి ఆయన ఐఏఎస్ అయ్యాడు. అందుకే అవనీష్కి కూడా జీవితంలో చదువు ఎంత ముఖ్యమైందో తెలుసు కాబట్టి ఆ ట్వీట్ చేసి అందరి హృదయాలను కదిలించాడు. ఇక ఇటువంటి మోటివేషనల్ ట్వీట్లతో అవనీష్ శరణ్ నిత్యం వార్తలు నిలుస్తూ ఉంటాడు. ఇక ఈయన చేసే ట్వీట్లకు యువత కూడా బాగా కనెక్ట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన పంచుకునే ట్వీట్లు అన్నీ అందరి హృదయాలను కదిలించే విధంగా ఉంటాయి కాబట్టి. అందుకే ఆ అబ్బాయికి సంబంధించిన ట్వీట్ కూడా చాలామంది మంచి మెసేజ్ పంపారని ఐఏఎస్ పై ప్రశంసలు కురిపించారు. చూశారు కదా, చదువుకోవాలన్న ఆసక్తి ఉంటే మాత్రం అది ఎటువంటి ప్లేస్ అయినా సరే చదువుకుంటారు. అయితే ఆ మధ్య ఒక యువకుడు కూడా కూలి పనికి వెళ్తూనే పీహెచ్డీ పూర్తి చేశాడు. మిర్యాలగూడకి చెందిన సందీప్ కుమార్ అనే ఒక యువకుడు పారిశుద్ధ్య పనులు చేస్తూ తన పీజీ పూర్తి చేశాడు. నిజానికి వీళ్ళది చాలా పేద కుటుంబం. ఇక సందీప్ కుమార్కి చదువుకోవాలన్న ఆశ ఎక్కువగా ఉండేది. అలా ఎలాగో అలా సందీప్ కుమార్ పదో తరగతి పూర్తి చేశాడు. ఆ తర్వాత అతని తల్లికి అనారోగ్య సమస్య రావడంతో ఆమె మంచాన పడింది. అయితే సందీప్ కుమార్ తల్లి ఆరోగ్యంగా ఉన్న సమయంలో పారిశుద్ధ్య కార్మికురాలుగా పనిచేస్తూ ఉండేది. దీంతో ఆమెకి అనారోగ్య సమస్య ఏర్పడడంతో ఆమె స్థానంలో సందీప్ కుమార్ చేరాడు. దీంతో అతడు తన పదో తరగతి తర్వాత పారిశుద్ధ్య పనులు చేస్తూ ఉండగా తనతో కలిసి చదువుకున్న తన స్నేహితులంతా కాలేజీలకు వెళ్తూ ఉండడంతో సందీప్ కుమార్కి కూడా చదువుకోవాలన్న కోరిక ఏర్పడింది. నిజానికి సందీప్ కుమార్కి చిన్నప్పటి నుండి కూడా బాగా చదువుకోవాలన్న ఆశ ఉండేది. కానీ అతడికి ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా లేవు. కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సందీప్ కుమార్ మాత్రం చదువు మీద ఉన్న ఆసక్తితో ఎలాగైనా చదువుకోవాలని అనుకున్నాడు. అలా డిస్టెన్స్లో ఇంటర్ కంప్లీట్ చేశాడు. ఇక డిగ్రీలో కూడా ఒక పూట కాలేజ్కి వెళ్తే మరొక పూట పనికి వెళ్ళేవాడు. అలా డిగ్రీ కూడా పూర్తి చేశాడు. ఇక బాగా కష్టపడి పీజీ సీట్ని కూడా సంపాదించుకోగా అది తన ప్రాంతానికి చాలా దూరంలో ఉండడంతో రోజు వెళ్ళి రావడానికి ఇబ్బంది అయింది. దీంతో బాగా కష్టపడి డిస్టెన్స్లో ఎంఏ పూర్తి చేశాడు. అలా ఒకవైపు చదువుకుంటూ మరోవైపు పనులు చేసుకుంటూ ఉండేవాడు సందీప్ కుమార్. దీంతో అతడు ఒక మంచి ఉద్యోగం కూడా సంపాదించుకున్నాడని తెలిసిందే. ఇలా ఎక్కడో ఒక చోట ఉంటారని చెప్పాలి. చదువుకోవాలన్న పట్టుదల ఎవరిలో అయినా ఉంటే మాత్రం వారిని ఎన్ని ఆటంకాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా అవన్నీ తమ లక్ష్యం ముందు చాలా చిన్నగా కనబడతాయి. వాటిని దాటుకునే శక్తి కూడా ఉంటుందని చెప్పాలి. అయితే నిజానికి ఒకప్పుడు చదువుకోవాలంటే ఇంట్లో పరిస్థితులు చాలా అనుకూలంగా ఉండేవి కావు. అయినా కూడా బాగా కష్టపడుతూ పలు చోట్ల పనులు చేస్తూ వచ్చిన డబ్బులతో చదువుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆర్థికంగా బలంగా ఉన్నప్పటికీ కూడా కొందరు విద్యార్థులు చదువుకోవడానికి చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. అదే చదువుకోవాలని బాగా ఆసక్తి ఉన్న వారికి మాత్రం చేతిలో డబ్బులు ఉండట్లేదు. కానీ వాళ్ళలో ఉండే టాలెంట్తో ఎలాగైనా సొంతగా పై చదువులకు సీట్లు కూడా సొంతం చేసుకుంటారని చెప్పాలి. కాబట్టి చదువుకోవాలని పట్టుదల ఉన్న వాళ్ళను ఎక్కడ ఉంచినా చదివేస్తూ ఉంటారనడానికి ఈ వీడియోనే ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది ఈ వీడియో చూస్తే? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching this video.